గుంటూరు నగరంలోని అరండల్పేట 16వ లైన్ 2 నందు నవ్యశ్రీ వారాహి బిజినెస్ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో Vasan eye care hospital, Varahi dental hospital సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా Navyasri Varahi business consultancy managing director Annam Venkata Purnachandrarao మాట్లాడుతూ సమాజంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సామాజిక సేవ దృక్పథంతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ గుంటూరులో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ మెడికల్ క్యాంప్ నందు సుమారు 300 మంది ప్రజలు పాల్గొని సద్వినియోగం చేసుకున్నట్లు తెలిపారు. అదేవిధంగా గత 25 వారాల నుండి గుంటూరు అరండల్పేట 16వ లైన్ సాయిబాబా మందిరం నందు 400 మందికి ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కన్సల్టెన్సీ సిబ్బంది S Koteswararao, B Anil Kumar, P Rani, S Nageswararao తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నా నవ్యశ్రీ వారాహి బిజినెస్ కన్సల్టెన్సీ తరఫున ఇప్పటివరకు నా కంపెనీలో 840 మంది సభ్యులు ఉన్నారండి. వీళ్ళందరికీ మంచి ఆరోగ్యాన్ని అందించాలన్న ఉద్దేశంతో ఇప్పటికి 2 మెడికల్ క్యాంపులు నిర్వహించాను. ఇవాళ జరుగుతుంది రెండో క్యాంప్ అండి. ఇది వాసన్ I care వాళ్ళతోటి వారాహి డెంటల్ హాస్పిటల్తో కలిసి సంయుక్తంగా మేము చేస్తున్నామండి. అలాగే ప్రతి గురువారం కూడా 16/2లో ఉన్న సాయిబాబా గుడి, అరండల్పేట 16/2లో ఉన్న సాయిబాబా గుడిలో 300 మంది వరకు అన్నదానం చేస్తున్నామండి. వచ్చే నెలలో మల్లారెడ్డి నగర్లోని ఇస్కాన్ టెంపుల్ దగ్గర మెగా ఉచితంగా మెగా మెడికల్ క్యాంపు నిర్వహించబోతున్నాము. అందులో ప్రతి అవయవానికి సంబంధించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి ఒక్కొక్క డాక్టర్ వచ్చి అక్కడ అన్ని పరీక్షలు చేస్తారండి. దీన్ని మనం ప్రపోజల్ పెట్టాము. అలాగే మా దగ్గర ఉన్న ఈ 820 మంది సభ్యులకి కూడా వచ్చే నెలలో హెల్త్ కార్డుని ఇష్యూ చేస్తున్నాము. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఆ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమందికి ఈ కార్డు వర్తిస్తుంది. ఈ కార్డు తీసుకొని ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆ హాస్పిటల్లో ఇచ్చే డిస్కౌంట్ మొత్తం మన కుటుంబానికి ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నామండి. ఒక వ్యాపార దృక్పథమే కాకుండా ఎక్కువగా సేవా దృక్పథంతో మేము నడుస్తున్నాము.